నీతో దేవుని చిన్నమాట. ప్రియ శ్రోతలందరికీ యేసుక్రీస్తు నామములో శుభవందనాలు. ప్రియులారా, బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం చేత ఆశీర్వదించబడాలని మీ కొరకు ప్రార్థిస్తూ ఈరోజు దేవుని వాక్యము కీర్తనల గ్రంథం 15వ అధ్యాయము 4వ చరణం. అతని దృష్టికి నీచుడు అసహ్యుడు, అతడు యెహోవాయందు భయభక్తులు గలవారిని సన్మానించును రాయబడ్డది. ప్రభునందు ప్రియులారా, డేవిడ్ లివింగ్స్టన్ ఆఫ్రికా ఖండాన్ని వెలిగించిన భక్తుడు. అలాంటి భక్తుడు భార్య విషయంలో ఎన్నో శోధనలు వచ్చినట్లు మనం చూస్తాం. తన భార్య కోసం చాటున మాట్లాడుకొని ఆమెపై నిందలు వేసినప్పుడు ఆమె ఆ నిందలు భరించలేక డేవిడ్ లివింగ్స్టన్ భార్య మేరీ తన భర్తలాగా బలమైంది కాదు కాబట్టి ఆఫ్రికాలో లివింగ్స్టన్ను క్రొత్త ప్రాంతాలను అన్వేషిస్తూ వెళ్తున్నప్పుడు చిన్న బిడ్డలను పెట్టుకొని ఒంటరిగా అడవి జాతుల మధ్య ఉన్నప్పుడు ఏమండి, ఆమె అనారోగ్యాన్ని బారిన పడ్డది. పిల్లలు జ్వరాల పాలు అయ్యారు. అయితే అలాంటి పరిస్థితుల్లో కూడా ఆమె ఉన్నప్పుడు అనేక నిందలు ఆమె భరించలేక ఆమె స్వదేశానికి తిరిగి వెళ్ళింది. అక్కడ నుండి ప్రార్థన చేసేది. ఇలా ఉంటున్నప్పుడు మళ్ళీ అక్కడ ఈ డేవిడ్ లివింగ్స్టన్ మీద మరి అనేక అపవాదులు, తన భార్య ఏదో పనిచేసింది, అందుకే తన భార్యను వదిలి ఇతడు ఒంటరిగా ఉంటున్నాడు అని ఈ రీతిలో రకరకాలైన నిందలు వస్తున్నప్పుడు సైతము ఓర్చుకొని తన భార్యను తన యొద్దకు తీసుకొచ్చినప్పుడు మళ్ళీ ఆమెకు ఆ ట్రైబల్ ఏరియాలో ఉన్న విష జ్వరాల వల్ల మళ్ళీ మలేరియా పాలయ్యి ఆమె ఆ జ్వరంతోనే ఆమె చనిపోయింది. అతడు ఆమెను సమాధి చేసి అక్కడే బోరుమని విలపిస్తూ ఉన్నప్పుడు ఈ నిందలు వేసిన వాళ్ళు, ఈ చెడ్డ మాటలు పలికిన వాళ్ళు ఒక్కడు కూడా ఆ కన్నీరును, ఆ ఏడుపును వినలేదు, ఆ కన్నీరును తొడవలేదు. ఎంత నేవండి దారుణం. కాబట్టి మనుషులు అనేకుల మీద నిందలు వేసేవాళ్ళే కానీ, నిందలు మోపేవాళ్ళే కానీ వాళ్ళని ఆదరించేవారు, వాళ్ళని ఏమంటే విడిపించే వాళ్ళు బహు కొద్దిమందే ఉంటున్నారు. దేవుని బల్ల వద్ద కూర్చునే వ్యక్తి మాటలు నీతిగా ఉండాల. అతడు చెలికానికి కీడు చేయుడు అనే మాటను మనం చూస్తున్నాం. కీడు అనే మాటకు సమస్తమైన మంచిని విడిచిపెట్టుట అని అర్థం వస్తూ ఉందన్నమాట. అయితే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే అతని దృష్టికి నీచుడు అసహ్యుడు, అతడు యెహోవాయందు భయభక్తులు గలవారిని సన్మానించును, మర్యాదగా చూసుకుంటాడు అనే విషయాన్ని మనం చూస్తున్నాం. కాబట్టి ప్రభునందు ప్రియులారా, దేవుని వాక్యము చెబుతూ ఉంది, అతని దృష్టికి నీచుడు, అసహ్యుడు. కాబట్టి ఈరోజు దేవుని ఎడల మనము ఇష్టం కలిగిన వారిగా, దేవుణ్ణి ఘనపరిచేవారిగా ఉండాలి. కానీ ఎవరి మీద నిందలు మోపేవారుగా, ఎవరిని బాధ పెట్టేవారుగా నీవు నేను ఉండకూడదని, దేవుణ్ణి సంతోషపెట్టేవారిగా ఉండాలని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి ఈ మాటలు విని లోబడి దేవునికి మరి అనుకూలమైన ప్రవర్తన కలిగి మీరందరూ దీవించబడాలని కోరుతూ మరణాత శలం. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.